హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మంత్రి సీతక్క అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో విడుదల చేసిన తర్వాత ఎన్నికల్లో ఆల్రెడీ గెలిచేసింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెండింగ్ పెన్షన్లు, అదేవిధంగా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న పెండింగ్ పెన్షన్ల వివరాలను అధికారులు సమగ్రంగా పూర్తి స్థాయిలో వెరిఫై చేసి తుది జాబితాను తయారు చేయాల్సిందిగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు మంత్రి సీతక్క. రాష్ట్రంలో పేదలు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, బీడీ కార్మికులు, వృద్ధులకు లబ్ధి చేకూరుతుంది. రెండు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు. ఇక దివ్యాంగులకు మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు అందిస్తున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, మిగతా కేటగిరీ వారికి నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. హామీని నెరవేర్చే పనిలో ప్రభుత్వం తరపు నుండి మంత్రి సీతక్క అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇక తెలంగాణ ఆసరా పెన్షన్ అర్హులకు తెలంగాణలో నివాసి అయి ఉండాలి, ఆర్థికంగా వెనుకబడి ఉండాలి, తెలంగాణలో విధించే అర్హతలకు ఎలిజిబిలిటీ పొంది ఉండాలి, వయసు యాభై ఏడు సంవత్సరాలకు కలిగి ఉండాలి. దరఖాస్తు చేసుకునే విధానం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి. కలెక్టర్ ఆఫీసులో లేదంటే ఎంపీటీఓలో పరిధిలో ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకుంటున్నారు. కావాల్సిన పత్రాలు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసు నిర్ధారణ కోసం ఆధార్ కార్డు తప్పనిసరి, నివాసం కోసం క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లు, నిర్దిష్టమైన పత్రాలు అయితే అందజేయాల్సి అయితే ఉంటుంది. తెలంగాణలో ఇప్పటికే నెల ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు పెన్షన్లు అయితే ఇచ్చారు. దీనిపైన కీలక జీవో కూడా విడుదల చేశారు. ఇప్పటికే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నుంచి పది జిల్లాల్లో పెన్షన్లు యాభై శాతం మేరకు కంప్లీట్ అయినట్లు అధికారులు కీలక అప్డేట్ సమాచారం అందించారు. ఈరోజు ఆదివారం కాబట్టి కొన్ని జిల్లాల్లో అందిస్తున్నారు. కొన్ని జిల్లాల్లో రేపటి నుంచి పూర్తి స్థాయిలో కూడా ముప్పై మూడు జిల్లాల్లో అందాలని అధికారుల నుంచి ఒత్తిడి వస్తుంది. తప్పనిసరిగా రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు, పదహారు రూపాయలు తప్పనిసరిగా అందరూ అడిగి తీసుకోవాలని ప్రభుత్వం కఠిన నిబంధనలు విధించింది. ఇవ్వని వారిపైన చర్యలు తీసుకుంటామని, నెల పెన్షన్ పాత నెల పెన్షన్ మాదిరిగానే తెచ్చుకోవచ్చని, ఇలాంటి కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్ విడుదల చేయలేదని, హ్యాపీగా తీసుకోవచ్చని ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వెసులుబాటు అయితే కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం.